Welcome to our channel. కని విని ఎరగని రీతిలో ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది. మరి ఇప్పుడు వరకు Chandrababu నాయుడు గారి మీద, ఆ టీడీపీ మీద ఎవరైతే విమర్శలు చేశారో, అంటే మెయిన్గా మనం చెప్పుకుంటే సాక్షి ఛానల్ అనుకోవచ్చు, కానీ ఇప్పుడు కనుమరుగైనట్టు రీతిలో అయితే కనిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది మా సీనియర్ జర్నలిస్ట్ Satyamurthy గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ఇప్పుడు వరకు టీడీపీ మీద, Chandrababu నాయుడు గారి మీద అసలు ఎన్ని మాటలు అన్నాలో అన్ని మాటలు అన్నారు, లెక్కలేని విధంగా విమర్శించారు, చాలా తిట్లు తిట్టారు. కానీ ఇప్పుడు ఈ రోజు ఇది చూసిన తర్వాత అసలు సాక్షి ఛానలే కనుమరుగైనట్టు కనిపిస్తోంది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
సాక్షి ఛానల్ కనుమరుగు కావటం అది ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే సాక్షి టీవీలో పనిచేసే యాంకర్లందరూ కనుమరుగయ్యారు. ఇప్పుడు మీరు చూడండి, సాక్షి టీవీ పెట్టుకొని మీరు కనుక మీరు చూస్తే అందులో యాంకర్లు ఎవరు మాట్లాడటల్లా, మొత్తం ఒక ఇదేసి ఎలక్షన్ రిజల్ట్స్ వేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి సాక్షి ఛానల్లో ఉంది. రేపొద్దున పేపర్లో కూడా అదే ఉంటుంది. ఇప్పుడు సాక్షి అంటే ఎన్ని అభూత కల్పనలు రాసిందో, సాక్షి ఛానల్ ఎన్ని అభూత కల్పనలు చూపించిందో ప్రజలందరికీ కూడా తెలుసు. చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన ఉంది. ప్రజలు వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. మీకు ఎప్పుడు 2018లో మీకు నారాసుర రక్త చరిత్ర అని వేసినప్పుడు, అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరగటం, ఆ హత్యని ముందర గుండెపోటని విజయసాయిరెడ్డి చెప్పటం, ఆ తర్వాత మార్చుకోవటం, మార్చుకొని మరి ముందర గుండెపోటు అని చెప్పిన వాళ్ళు తర్వాత హత్యకి ఎట్ట తీసుకొచ్చారు? ఆ హత్యకి తీసుకొచ్చిన తర్వాత Chandrababu నాయుడు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళందరూ కుట్రవన్నీ కలిసి చేశారని ఎట్లా చెప్పారు?
అవును.
అవన్నీ చెప్పి వాళ్ళు ఒక విష ప్రచారాన్ని చేశారు. సొసైటీలో విషాన్ని నింపారు. అంటే Chandrababu నాయుడు చేతిలో ఒక కొబ్బరి బొండాలు నరికే కత్తి ఉంటుంది కదా, అది పెట్టి దానికి చివర కొసలో రక్తం బొట్లు కారుతూ ఉంటాయన్నమాట. మీరు చూడండి, నారాసుర రక్త చరిత్ర అని పెట్టి చేతిలో కత్తి పెట్టి దానికి, అంటే Chandrababu నాయుడు అప్పుడే వివేకానంద రెడ్డి తల నరికి వచ్చినట్టుగా ఫోటో.
అవును.
అది చూసిన తర్వాత చాలామంది ప్రజలు అయ్యో సాక్షి ఇట్లా రాసింది, ఏమన్నా ఇందులో నిజం ఉంటుందేమో అని ఎంతో పొరపాటు పడ్డారు. Chandrababu నాయుడు లాంటి ఒక మనిషి మీద అంత దారుణమైన అబండాల్ని వేసి అసలు ప్రజల దృష్టి మొత్తాన్ని మరల్చి 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేన్ని ఉపయోగించుకుంది?
అవును. అవును.
సాక్షి ఛానల్ని, సాక్షి పేపర్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యూస్ ఛానల్స్ని, న్యూస్ పేపర్లని అన్నిటినీ కొనేసింది.
అవును.
ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు?
అవును.
సాక్షి పేపర్కి 200% ప్రాఫిట్ వచ్చింది ఈ 5 సంవత్సరాల కాల పరిమితిలో. కరోనా సమయం తర్వాత భారతదేశంలో ఉన్న అన్ని న్యూస్ ఛానల్స్, అన్ని పేపర్లు నష్టాల్లో ఇంకా కోనారిల్లుతూ ఉంటే సాక్షి పేపర్కి 200% లాభాలు ఎట్లా వచ్చినాయి అంటే, నువ్వు ప్రభుత్వంలో నుంచి ప్రభుత్వ ధనాన్ని, ప్రజల ధనాన్ని నువ్వు ఎంత దోచిపెడితే సాక్షికి అంత ప్రాఫిట్ వచ్చింది.
అవును. అవును.
అంత ప్రాఫిట్ ప్రజల డబ్బుని కొల్లగొడుతూ నువ్వు రాస్తున్నదేంటి?
అవును.
దుష్ప్రచారం. ఏదైనా దుష్ప్రచారం. వచ్చి మొన్న ఒక వైసీపీ నాయకుడు వచ్చి చెప్తున్నాడు, ఒక టీవీ స్క్రీన్ పెట్టాడు, పెట్టి చూసారా చూసారా తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో జగన్ ఫోటోని ఎట్లా పెడతారో చూసారా, జగన్ ఏదో ఇట్లా క్రూరంగా చూస్తున్నట్టు ఫోటో పెడతారు, ఎంత తప్పండి అది, అట్లా జగన్మోహన్ రెడ్డి అట్లా ఎప్పుడన్నా ఉన్నాడండి అని వల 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 ఏడ్చాడు. ఈ రోజున ఆ పెద్ద మనిషికి చెప్తున్నా, ఈ రోజున సాక్షి ఛానల్లో Chandrababu నాయుడు ఫోటో ఏది వేశారో చూడు పెద్ద మనిషి, ఏది వేశారో చూడు.
అవును.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి 17 అసెంబ్లీ స్థానాల కన్నా వచ్చే పరిస్థితి కనపట్టలేదు. అయినా నీ సాక్షి ఛానల్లో జగన్మోహన్ రెడ్డి నవ్వుతున్నట్టు దగ్గుబాటి పురంధేశ్వరి, Chandrababu నాయుడు, Pawan Kalyan బాధతో ఉన్నట్టు ఫోటోలు పెట్టారు. ఇది ఇటువంటి అంటే ఇంత దారుణమైన పరాభవం ఎదురవుతున్నా కానీ సాక్షి టీవీ, సాక్షి పేపరు తన పందాన్ని మార్చుకోవటం లేదు. ఈరోజు ఏం చేస్తున్నారో తెలుసా? మొత్తం ఇదంతా కూడా ఒక ప్రజల తీర్పు ఇట్లా వచ్చుతున్నది కదా. జనరల్గా అంటే నేను 40 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గానే చేశానమ్మా. జనరల్గా బాగా కొంచెం బాగా ఉద్విగ్న భరితంగా ఉన్నవాడైతే తెలుగుదేశం జయకేతనం అని పెడతాడు, లేదు కూటమి ఘన విజయం అని పెడతాడు.
అవును.
అంటే మొత్తం ప్రజలు కూటమికి పట్టం కట్టారు, కూటమికి పట్టాభిషేకం అని పెడతారు. సాక్షి ఏం పెడుతున్నదో తెలుసా? ప్రజల తీర్పు అని. అంటే ఏంటి? ప్రజల తీర్పు ఎటుందో చెప్పరా?
అవును.
ప్రజల తీర్పు ప్రజల తీర్పే, నీ తీర్పు కాదు కదా.
అవును.
అందుకనే ఏం చెప్పాలో ప్రజల తీర్పు అని పెట్టేసి వదిలేశారు సాక్షి ఛానల్లో. అక్కడున్న యాంకర్లు, అక్కడున్న జర్నలిస్టులకి బహుశా నేను అనుకోవటం వాళ్ళందరికీ మొహం జల్లక నిన్నటి వరకు ఒకడు ఈశ్వర్ అని చెప్పి ఒక యాంకర్ ఉంటాడు. అంటే నేను సాధారణంగా ఈశ్వర్ లాంటి చిన్నపిల్లల గురించి నేను ప్రత్యేకంగా పేరు తీసుకొని నేను మాట్లాడను, నా స్థాయికి కూడా అది తగినది కాదు. కాకపోతే ఏంటంటే సంబరాలు జరుపుకోండి, ఒక్క టపాకాయలు పేల్చండి అని చెప్పి చెప్పాడు నిన్నగాక మొన్న. అందుకని అతని పేరు ఉటంకిస్తున్నాను తప్ప నాకు ఇటువంటి వీళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఒక న్యూస్ పేపర్, న్యూస్ ఛానల్ ఏ విధంగా ఉండాలి అని తెలుసుకోవాలి అంటే సాక్షిని చూస్తే ఇట్లా ఉండకూడదు అని అర్థమయ్యే ఒక దుర్భరమైన ఒక దరిద్రమైన సంస్కృతిని జర్నలిజంలో ప్రవేశపెట్టింది సాక్షి మీడియా.
అవును. అంటే ఇప్పటి వరకు ఇన్ని దుష్ప్రచారాలు చేసిన సాక్షి ఛానల్, ఇన్ని విమర్శలు చేసిన సాక్షి ఛానల్ ఇప్పటి వరకు ఇలా ఉంది, మరి రేపు రోజున ఎలా ఉండబోతుంది అంటారు?
మంచి క్వశ్చన్ అడిగావమ్మా. రేపటి నుంచి సాక్షి ఎట్లా ఉండబోతుంది, వాళ్ళ పేజీలు ఎట్లా నించబోతున్నారు, వాళ్ళ ఛానల్లో ఏం చూపించబోతున్నారు?
అవును.
మంచి క్వశ్చను. దీనికి మీరు క్వశ్చన్ అడిగిన తర్వాత నాకు కూడా ఒక నిమిషం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. రేపటి నుంచి సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో ఏమొస్తాయంటే, ఇక్కడ రోడ్డు బాగలేదు, ఇక్కడ ఇది బాగలేదు, Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు, Chandrababu నాయుడు పరిపాలన సరిగ్గా చేయటం లేదు, Chandrababu నాయుడు తను ఇచ్చిన హామీలను ఇంకా నెరవేర్చలేదు అంటే రేపటి నుంచే మొదలు పెడతారు,
అంటే ఏదో విధంగా బురద జల్లే ప్రయత్నం.
బురద జల్లే ప్రయత్నం మొదలు పెడతారు.
అవును.
ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో రోడ్డు కూడా లేకపోయినా కానీ సాక్షి ఛానల్ కానీ సాక్షి పేపర్ కానీ, అయ్యా ఇక్కడ గుంతల రోడ్డు ఉంది, ఇక్కడ చెత్త పెరిగిపోయింది, నువ్వు చెత్త పన్ను వేసావు, చెత్త క్లియర్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని రాయలేదు.
అవును.
ఇంకా రేపటి నుంచి ఇంకా ఇటువంటి వార్తలే వస్తాయి.
అవును.
అక్కడ ఏదన్నా ఒక కుళాయికి ఏదన్నా రిపేర్ వచ్చి నీళ్లు రాకపోతే Chandrababu ఘోర వైఫల్యం, ఈ కుళాయిలో నీళ్లు రావట్లేదు అని ఈ యాంకర్లందరూ వచ్చి సాక్షి ఛానల్లో చెప్తారు. సాక్షి పేపర్లోనేమో కుళాయిలో నీళ్లు కూడా ఇవ్వలేని Chandrababu అని మొదలు పెడతారు.
ఈ తరహా విష ప్రచారాన్ని Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఆగరు.
అవును.
Chandrababu నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం చెయ్యక ముందరే రేపటి నుంచే మొదలు పెడతారు. ఈ రోజు సాయంత్రానికి సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రీన్ మీదకి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు.
అవును.
వ్యవస్థల్ని Chandrababu మేనేజ్ చేశాడు, ఇది ప్రజల తీర్పు కాదు, ఇట్ట ప్రజల తీర్పు ఇట్లా ఉండదు, మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, మేము ఇన్ని పథకాలు ఇచ్చాము, మా పథకాలు మా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ మాకే ఓట్లు వేశారు, అయినా సరే తిమ్మిని బొమ్మిని చేశారు అని చెప్తాడు.
అవును.
అయినా మాదే నైతిక విజయం అని చెప్తాడు. చూస్తూ ఉండండి. ఇప్పుడు వస్తాడు స్క్రీన్ మీదకి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పే మాటలు ఇవి, ఇట్లాగే చెప్తాడు, నైతిక విజయం మాదే అని చెప్తాడు. నిన్నటి వరకు ఏం చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి?
అవును.
ఇదే సాక్షి టీవీ, ఇదే సాక్షి పేపర్ ఏం ప్రచారం చేసింది? సంబరాలకి సిద్ధం కండి అని చెప్పిందా? ఇప్పుడు సంబరాలకి సిద్ధంగా మనం
అవును.
ఎందుకు చెప్తున్నానంటే, జర్నలిస్టుల పేరుతో జర్నలిజం ముసుగులో దుష్ప్రచారాలు చేసుకుంటూ, అంటే సాక్షి వాళ్ళు వెంటనే ఏమంటారంటే, ఈనాడు ఇట్ట చేసింది, ఆంధ్రజ్యోతి ఇట్ట చేసింది, అవన్నీ తెలుగుదేశం పేపర్లు కదా అంటారు. కాదు బ్రదర్, ఈనాడు తెలుగుదేశం పేపర్ కాదు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పేపర్ కాదు. నువ్వు చూసుకో, అంతకు ముందు Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న 2014 నుంచి 2019 వరకు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమే ఉంది ఈ రెండు పేపర్లలో. కావాలంటే నువ్వు పాత పేపర్లు తిరగేసి చూసుకో.
అవును.
ఈ రోజున నీ మీద వార్తలు రాస్తున్నారు అంటే, నీ మీద అంటే జగన్మోహన్ రెడ్డి మీద, నువ్వు తప్పులు చేస్తున్నావు కాబట్టి వార్తలు రాస్తున్నారు. ఇంకొక చిన్న విషయం చెప్తా. ఆంధ్రప్రదేశ్లో పవర్ కట్లు మొదలైనప్పుడు ఆంధ్రజ్యోతి వార్త రాసింది,
ఓకే.
రాష్ట్రంలో పవర్ కట్లు మొదలైనాయని రాసింది. రాస్తే ఓ గోల గగ్గోలు పెట్టారు, తెలుగుదేశం మ్యాగజైన్, తెలుగుదేశం పేపరు ఇట్లా ఆంధ్రజ్యోతి దుష్ప్రచారం చేస్తున్నది, ఎక్కడ పవర్ కట్లు లేవు, పవర్ కట్లు లేవు అని చెప్పి ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. తీరా చూస్తే ఏం జరిగింది? ఆ తర్వాత ప్రభుత్వమే పవర్ కట్లని అధికారికంగా ప్రకటించే స్థితికి వచ్చింది. మేము దుష్ప్రచారం చేస్తున్న ఆంధ్రజ్యోతి మీద కేసులు వేస్తామన్నారు. తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నది, ఎక్కడ పవర్ కట్, ఇవన్నీ చెప్పారు.
అవును.
అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ కూడా ఒక జర్నలిస్ట్గా నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా నువ్వు క్రిటిసైజ్ చేయి.
అవును.
ఎవరిని క్రిటిసైజ్ చేస్తావు? సాధారణంగా మా జర్నలిస్టులు, జర్నలిజం నిజంగా జర్నలిజంలో ఉన్నవాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు.
అవును.
అంటే జర్నలిస్టు అంటే అధికార పార్టీతో కుమ్ముకైపోయి అధికార పార్టీతో మమేకమై పనిచేసేవాడు జర్నలిస్టు కాదు. జర్నలిస్టు అంటే ప్రజల వాయిస్ వినిపించాలి.
అవును.
ప్రజల వాయిస్ ఎట్లా ఉంటుంది? వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటారు. ప్రభుత్వం ఈ బాధలు తీర్చాలి అని అడుగుతూ ఉంటారు. అది చెప్పాలి. వాయిస్ ఆఫ్ పీపుల్ ఉండాలి, అంతేగాని వాయిస్ ఆఫ్ రూలర్స్ ఉండకూడదు. సాక్షి మీడియా, ఈ సాక్షి మీడియా మొత్తం, ఆ గ్రూప్ మొత్తం కూడా రేపటి నుంచి Chandrababu నాయుడు మీద పడి ఏడవటం మొదలు పెడతారు. దానికి నాందిగా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి నిన్నటి నుంచే మొదలు పెట్టాడు కదా, Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు.
అవును. అవును. అవును.
కరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి 2019 ఎన్నికలకు ముందర ఇదే చెప్పేవాడు, మొత్తం Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు, వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు అని చెబితే ప్రజలు నిజం అనుకున్నారు. Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడేమో అని అనుకున్నారు, డౌట్ పడ్డారు. ఈ రోజున అదే సజ్జల రామకృష్ణారెడ్డి 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉన్న ఏ రాజ్యాంగ వ్యవస్థని పనిచేయనివ్వకుండా, ఏ వ్యవస్థ సక్రమంగా నడవకుండా అడ్డుకొని నిన్న ఏం చెప్తున్నాడు? Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాడని చెప్తున్నాడు.
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పే మాటల్ని వినటానికి ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఇంకా ఏ రెడ్డి అయినా సరే, వాళ్ళ వాళ్ళ పేర్లు చాలా చెప్పాలి. ఎవడు ఎన్ని రకాలుగా వక్రీకరించి చెబదామన్నా కానీ ఇక ఆటలు సాగవు.
ఇంకో చిన్న విషయం ఏంటంటే, మనం ఇంతకు ముందు చర్చించుకున్నాం, పేర్ని నాని గారు పోలీస్ అధికారులు అందరినీ బెదిరించారు, మీకు ముందుంది ఇప్పుడే కాదు ముందుంది ముసళ్ళ పండగ అని. సో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకి ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పుకోవచ్చా?
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద తేడా ఉంది. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా కక్ష సాధింపు చర్యలకి పాల్పడదు, ప్రత్యర్థిని వెంటాడి వేటాడి చంపే ప్రయత్నం చేయదు. ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించటానికి అన్ని రకాల మార్గాలను అన్వేషిస్తుంది.
ఓకే.
అంటే మీరు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగారో నాకు అర్థమైంది. 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి వెంటాడి వెంటాడి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఒక 65 ఏళ్ల మహిళని ఈడ్చుకెళ్లారమ్మా.
అవును. అవును.
రంగనాయకమ్మ అనే ఆమెకి, ఆమె చిన్న వ్యాపారం అంటే హోటల్ ఇండస్ట్రీ నడుపుకునే ఒక మహిళని, ఆమెని ఏ విధంగా ఎంత టార్చర్ పెట్టారు అంటే ఆమెకి జీవితం లేకుండా చేశారు ఈ దుర్మార్గులు.
అవును.
Social media. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కొల్లు అంకబాబు అని ఒక జర్నలిస్ట్, చాలా సీనియర్, నాకన్నా కూడా సీనియర్. ఒకసారి ఎయిర్పోర్టులో ఏదో బంగారం పట్టుబడ్డది. బంగారం పట్టుబడితే సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఆ బంగారం మాదేనండి వదిలేయండి అని ఏదో వాళ్ళు చెప్పారు. వీళ్ళు వదిలేశారు. ఇది సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ వచ్చింది. ఆ పోస్టుని కొల్లు అంకబాబు ఫార్వర్డ్ చేశాడు. అది కూడా ఎందులో పోలీస్ అధికారులు, జర్నలిస్టులు ఉన్న గ్రూపులో ఇది వచ్చింది కరెక్టేనా
ఓకే
అని అడగటానికి ఫార్వర్డ్ చేస్తే కొల్లు అంకబాబు అనే ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ని అర్ధరాత్రి పోలీసులు వచ్చి ఆయన లుంగి బనీను మీద ఉన్న వ్యక్తిని ఈడ్చుకొని వెళ్ళారు. ఈడ్చుకొని వెళ్ళారు. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, ఆ ట్యాబ్లెట్లు తీసుకోవాలి, ఆ ట్యాబ్లెట్లు తీసుకొని వస్తాను అన్నా కానీ ఈ పోలీసులు ఎలవ్ చేయలేదు. తీసుకెళ్ళి రాత్రంతా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మరుసటి రోజు మ్యాజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేస్తే మ్యాజిస్ట్రేట్, ఒక లేడీ మ్యాజిస్ట్రేట్, ఆమె అడిగారు, మీకు 41A notice ఇచ్చారా అంటే ఇది సోషల్ మీడియా కేసు కాబట్టి మీకు 41A notice ఇచ్చారా అని ఆయన జర్నలిస్ట్ని, కొల్లు అంకబాబుని అడిగారు.
ఓకే ఆయన అడిగారు. ఓకే.
ఇచ్చారా అంటే నాకు 41A notice ఇవ్వలేదండి అని చెప్పాడు ఆయన. అక్కడే ఉన్న పోలీసులు ఏం చెప్పారంటే, లేదు లేదు మేడం 41A notice ఇచ్చాము అన్నారు. ఏమండి వాళ్ళు 41A notice ఇచ్చాము అంటున్నారు కదా, మరి నాకు ఇవ్వలేదు మేడం, నాకైతే 41A notice ఇవ్వలేదు అని ఆయన చెప్పాడు. వెంటనే జడ్జి ఏమడిగిందో తెలుసా, 41A notice ఇచ్చామంటున్నారు కదా, ఆ కాపీ ఇవ్వండి అని అడిగింది. పోలీసుల దగ్గర కాపీ లేదు. అంటే పోలీసులు 41A notice ఇవ్వకుండా ఇచ్చామని అబద్ధం ఆడారు అనే ఫ్యాక్ట్ జడ్జి ముందర ఎస్టాబ్లిష్ కావటంతో కొల్లు అంకబాబు గారిని ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ వెహికల్లో తీసుకొచ్చారో అదే వెహికల్లో తీసుకెళ్ళి దించి రండి అని చెప్పి మేజిస్ట్రేట్ ఆదేశాలు ఇచ్చింది.
అంటే నేను ఇటువంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తాను అంటే సులభంగా అర్థం కావటానికి.
అవును.
అంటే ఇంత దాష్టీకం ప్రదర్శించిన వైసీపీ ప్రభుత్వం ఈ రోజునొచ్చి నీతులు చెప్పి ఈ ప్రజా తీర్పు అని, ప్రజా తీర్పు కాకపోతే నీ తీర్పు ఉంటుందా? నువ్వు ముందర మార్చు, ప్రజా తీర్పు కాదు తెలుగుదేశం జయకేతనం అని పెట్టు, లేకపోతే కూటమి ఘన విజయం అని పెట్టు, ప్రజలందరూ కూటమి వైపు ఉన్నారని పెట్టు. నువ్వు ఇన్ని గొప్పలు చెప్పిన నీకు 17 సీట్ల కన్నా ఎక్కువ రావట్లేదని పెట్టు. ప్రజా తీర్పు అని పెడితే, అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ తరహాలో మొత్తం చేసి, పైగా ఇంకోటి ఏంటో తెలుసమ్మా, సాక్షి మీడియాలో పనిచేసేవాడే జర్నలిస్టుట. మిగిలిన మీడియాలో పనిచేసే వాళ్ళకి ఎక్రిడేషన్ కార్డులు కూడా రాకుండా ఆపారు ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. జర్నలిస్టు గుర్తింపు కోరుకుంటాడు.
అవును.
ఆ గుర్తింపు ఏంటి అంటే నాకు ఎక్రిడేషన్ కార్డు ఉంటే నన్ను ప్రభుత్వం గుర్తిస్తున్నది, ఎవరన్నా ఆపితే అయ్యా నన్ను ప్రభుత్వం గుర్తించిన జర్నలిస్ట్ని అని చూపించుకోవటానికి ఆ ఎక్రిడేషన్ కార్డును చూపించుకుంటారు. జర్నలిస్టులకి ఆ తరహా వెసులుబాటు కూడా లేకుండా ఉన్న అక్రిడేషన్ కార్డులన్నీ సాక్షి జర్నలిస్టులకే ఇచ్చుకున్న నిరంకుశ ప్రభుత్వం ఇది. జర్నలిస్టులకి తీరని అన్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే నేను రేపటి నుంచి సాక్షిలో ఏమొస్తుంది అని నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంది.
ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
బహుశా నేను చెప్పినవే వస్తాయి, 99% ఇవే వస్తాయి. సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్ అయితే రేపొద్దున బ్యానర్ అదే ఉంటుంది, వ్యవస్థల్ని మేనేజ్ చేసిన Chandrababu అని వేసి, Chandrababu కొంచెం అంటే నల్లగా ఉన్న ఎండలో తిరిగినప్పుడు మనిషి ఎట్లా ఉంటాడు అటువంటి ఫోటో పెడతారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఏమో కళకళ నవ్వుతూ ఈ 160 సీట్లు ఆయనకే వచ్చినట్టుగా ఆయన పెడతారు.
Okay, thank you sir.
నమస్కారం అండి.
Okay, thank you sir.